భారతదేశం వ్యవసాయ ఆధారిత దేశం. దాదాపు అరవై ఐదు శాతం భారతదేశ ప్రజలు వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్నారు. వ్యవసాయ ఉత్పత్తులను విదేశాలకు ఎగుమతి చేస్తున్న పెద్ద దేశాలలో భారతదేశం కూడా ఒకటి. భారతదేశం నుంచి ప్రధానంగా బియ్యము, గోధుమలు, పప్పుధాన్యాలు, నూనె గింజలు, టీ, కాఫీ, పండ్లు మొదలగునవి ఎగుమతి అవుతున్నాయి. బియ్యము, పప్పుధాన్యాలు వంటివి వర్షాకాల సీజన్లో ఎక్కువగా పండిస్తారు. కూరగాయలు మాత్రం ఎల్లప్పుడూ పండిస్తూనే ఉంటారు. కూరగాయ పంటలు బాగా ఎదిగి అధిక పూత, పిందెలు బాగా వస్తే పంట వేసిన రైతుకు బాగా ఆదాయాన్ని ఆర్జించే అవకాశం ఉంటుంది. పాడి పశువుల ఆదరణ బాగా తగ్గిపోవడంతో, పశువుల ఎరువులు లభించకపోవడంతో ఎక్కువ శాతం రైతులు కెమికల్ మందులపైనే ఆధారపడి విచ్చలవిడిగా విపరీతంగా కెమికల్ మందులు వాడుతున్నారు. వాటి వల్ల వచ్చే దిగుబడి ఏమో కానీ వాటి దుష్ప్రభావం ప్రజలపై చాలా ఎక్కువగా ఉంది. ఎందుకింత విపరీతంగా కెమికల్ మందులు వాడుతున్నారు అని కొంతమంది రైతులను అడిగినప్పుడు, ప్రత్యామ్నాయమేమీ లేవు కాబట్టి తప్పనిసరి పరిస్థితులలో వాడుతున్నాము, మంచి ఫలితాలను ఇచ్చే ప్రత్యామ్నాయ మందులు ఉంటే అవి కూడా వాడతామని కొంతమంది రైతులు చెబుతున్నారు. అలాంటి వారికి ఎంతో ఊరటనిస్తుంది మహతి ఎకోటెక్ కంపెనీ. నానో టెక్నాలజీలో తక్కువ ధరలకు ఆర్గానిక్ మందులను అందుబాటులోకి తెచ్చి రైతులకు యాభై శాతం పెట్టుబడులను తగ్గించి ఇప్పటికే ఎంతోమంది రైతులు నానోగోల్డ్, ధరణి శుద్ధి ఆర్గానిక్ మందులను వాడి ఉత్తమ ఫలితాలను పొందుతున్నారు. ఇంత తక్కువ ధరలో అద్భుతమైన ఫలితాలను ఇచ్చే ఎరువులను రైతులకు అందుబాటులోకి తెచ్చినందుకు ఎంతోమంది రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరెన్నో ప్రాడక్టులను అందుబాటులోకి తీసుకురావాలంటూ కోరుకునే రైతులు, వాటి కోసం ఎదురు చూసే రైతులు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారి కోసం మహతి ఎకోటెక్ కంపెనీ అద్భుతమైన ప్రాడక్టును అందుబాటులోకి తెచ్చింది. అదే కప్ప. కప్ప ఫికస్ అనే ప్రధాన ఖనిజం కలిగి సముద్రపు నాచుతో తయారు చేయబడిన ద్రవరూప పిచికారి మందు. ఇది పంటలలో అధిక పూత, అధిక పిందెలు రావడానికి ఎంతో దోహదం చేస్తుంది. ఎంత ఎక్కువ పూత, ఎంత ఎక్కువ పిందెలు వస్తే ఆ రైతుకు అంత ఎక్కువ దిగుబడి, లాభాలు వస్తాయి. ఏ రైతైనా కోరుకునేది ఇదే. కూరగాయ పంటలలో ఈ కప్పను వాడి ఉత్తమ ఫలితాలను, మంచి దిగుబడిని, రాబడిని పొందిన రైతులు ఎంతో సంతోషిస్తుంది. ఈ కప్ప మందును పిచికారీ చేస్తే అధిక పూత, అధిక పిందెలు, పూత రాలకుండా ఉంటుంది. ఈ కప్ప మందును కూరగాయ పంటలలో, పండ్ల తోటలలో, మిర్చి, ప్రత్తి అన్ని రకాలైన పంటలలో వాడి మంచి దిగుబడులు పొంది లాభాలు పొందాలని కోరుచున్నాము.